జై శ్రీరామ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. నేను ఇన్స్టాగ్రామ్లో చూస్తాను ఎప్పుడు ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో వస్తారన్నమాట. Doctor రవివర్మ గారు అని చెప్పేసి కోరుకొండలో ఆశ్రమం ఉంది ఆయన ఆయనకి. చూసాను అన్నమాట చాలాసార్లు. అంటే వెళ్తే బాగుండు అనుకుని తప్ప ఎప్పుడు అడ్రస్ నాకు తెలియలేదు అన్నమాట వెళ్ళడానికి. అప్పుడప్పుడు ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో వచ్చిందన్నమాట, ఈ క్యాంప్ ఎక్కడ ఉంది Doctor అని చెప్పి వచ్చిందన్నమాట. అది చూసేవాడిని. లాస్ట్ టైం అలా చూసి మాట ఒక క్యాంప్ డేట్ చూసి కోరుకొండలో ఉందని చెప్పి తెలిసిందన్నమాట. ఆయన ఉండే ప్లేస్ మ్యాక్సిమం కోరుకొండలో ఉంటారు. సరే ఇంకా దగ్గరలో ఊరు వెళ్ళామన్నమాట. కోరుకొండ దగ్గర ప్లేస్ ప్లేస్కి వస్తున్నాం నేను మా తమ్ముడు కలిసి. సరే సరే ఎలా కలుద్దాం చెప్పి ఆయన చెప్పి వెళ్ళామన్నమాట ఆశ్రమంకి. కోరుకొండ నుంచి కోరుకొండ నుంచి గదరాడ వెళ్ళే దారిలో ఉంటుందన్నమాట ఆశ్రమం. అక్కడ దారిలో మన శివాలయం కనబడుతుంది. ఆ శివాలయం ఈ రోడ్డు దాటితే నెక్స్ట్ ఫ్రంట్కి వెళ్ళిపోతే అప్పుడు వస్తుందన్నమాట మన రవివర్మ గారి హాస్పిటల్ అనమాట. అదే ఆశ్రమం చాలా బాగుంది చూడడానికి. అంతా పాత టెక్నాలజీ చూసినట్టుగా ఉంది. అంటే ఇంతకుముందు ఎలా ఉండే ఇల్లు మట్టితో కట్టిన గడ్డితో ఉండే ఇల్లు ఉంటాయి సరే అలాగుంది ఎంట్రన్స్. చాలా బాగుంది.
ఇంకా.
ఎంట్రన్స్ చూసి అక్కడి నుంచి లోపలికి స్టార్ట్ అయ్యామన్నమాట వెళ్ళడానికి. ఇంకా దారిలో వెళ్ళిన తర్వాత ఇంకా ఇలా చిన్న చిన్న కుటీరాల కింద ఉందన్నమాట వే అంతా కూడా. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు ఉంది అక్కడ కూడా. దాటి ఫ్రంట్కి వస్తే అక్కడ ఒక చిన్న శివాలయం లాగా ఉంది. తా ఏంటి గడ్డిలా కట్టి శివాలయం కూడా ఉందన్నమాట అక్కడ. రిజిస్ట్రేషన్ ఫ్రీ అంట, కానీ మెడిసిన్ మటుకు అమౌంట్ తీసుకుంటారు అంతే తప్ప డాక్టర్ని కలవడానికి మటుకు ఫ్రీ అంట అక్కడంతా. ఎవరైనా వస్తారని చూస్తే చాలామంది జనం వచ్చారు. అప్పటికే నెంబర్ ఫైవ్ హండ్రెడ్లో ఉందంట ఎంట్రన్స్. అంటే మనం ఎంటర్ చేసుకున్న నెంబర్కి ఫైవ్ హండ్రెడ్లో ఉన్నాయన్నమాట. ఐదు వందల మంది జనం ఉన్నారు అప్పుడు వెయిటింగ్లో. వచ్చిన వాళ్ళందరికీ ఫుడ్ ఫ్రీగా పెడుతున్నారు. వీళ్ళందరూ మెడిసిన్ కోసం వెయిట్ చేస్తున్నారు జనం అన్నమాట. వీళ్ళందరూ మెడిసిన్స్ ఇవ్వడం కోసం స్పెషల్గా ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో ఇస్తారన్నమాట మెడిసిన్స్. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ ఫ్రీగా ఫుడ్ పెడుతున్నారు. ఆయుర్వేదం తెలుసుకోవాలి ప్రతి ఒక్కరికి, బేసిక్ నాలెడ్జ్ ఉండాలి ఆయుర్వేదం మీద. మనం ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా వెంటనే మెడికల్ షాప్కి వెళ్ళిపోయి కొనుక్కున్నాం తప్ప న్యాచురల్ మన ఇంట్లో ఏమున్నాయో మన కిచెన్లో దొరికే ఐటమ్స్తోనే మనం క్యూర్ చేసుకోవచ్చు చాలా వరకు. మనం తినే ఫుడ్ ద్వారా కూడా అది ట్రై చేస్తే చాలా వరకు బాగుంటుంది. అది కాకుండా మనం ప్రతిదానికి Doctor దగ్గర వెళ్ళిపోవడం వల్ల చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నాం. ఈ ఆయుర్వేదం కూడా బతికించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ప్రకృతి వైద్యం కూడా చాలా గొప్ప వైద్యం. ఇక్కడ ఓన్గా తయారు చేసిన ఆయుర్వేద ప్రోడక్ట్స్ అమ్ముతారన్నమాట. అంటే మనకేం ప్రాబ్లం చెప్తే దానికి సంబంధించిన మెడిసిన్ ఇస్తారు. ఈసారి ఎప్పుడైనా కోరుకొండ లక్ష్మీనరసింహ గుడికి వస్తే గదరాడ రండి, మన రవివర్మ ఆశ్రమం చూడడానికి ట్రై చేయండి. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జై శ్రీరామ్.